హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏమవుతుందంటే, మనోహర్ మీద డౌట్తో అమర్ ఇంకా రాథోడ్ ఇద్దరూ కలిపి కోల్కతా వెళ్తారు తను ఉన్న ఆశ్రమంలోకి. ఇంకా వెళ్ళి అడుగుతారు, మనోహరి గురించి చెప్పండి మేడం అని చెప్పి. తను మీరు చెప్పినట్టు 2 రోజులకే వచ్చింది, కానీ తర్వాత మళ్ళీ ఇక్కడ ఉండలేదు, వెంటనే వెళ్ళిపోయింది. తన లాస్ట్ ఉన్నది అంతా చెప్పండి అంటే, మా ఆశ్రమంలో ఎక్కువ రోజులు లేదండి, కానీ సామూహిక వివాహాలు జరిగే చోట కనిపించిందని చెప్పి మా నాన్న ఒకరు చెప్పారు అని చెప్పి ఫోటో చూపిస్తుంది రణవీర్ది ఇంకా మనోహర్ది. ఇంకా షాక్ అయిపోతాడు రాథోడ్ ఇంకా అమర్ ఇద్దరు కలిపి. ఇంక వెంటనే అమర్ ఇలా అనుకుంటా ఉంటాడు, ఏంటి మనోహర్కి పెళ్ళి అయిపోయింది ఇదంతా అని చెప్పి. ఇంక వెంటనే అమర్ వెంటనే హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఉన్న రణవీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఇంక అక్కడితో మనకి ప్రోమో అయిపోయినట్టు చూపిస్తాడు. ఇంక వెళ్ళి అమర్ రణవీర్ని క్వశ్చన్ చేస్తాడు అనుకుంటా నెక్స్ట్ ఎపిసోడ్లో. Thank you for watching.